ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశానికి త్వరలో కొత్త ప్రధాని, ఆందోళనలో నాయకులు, ప్రజలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్లతో ప్రధాని పదవికి రాజీనామా చేసిన షేక్ హసీనా భారత్కు పారిపోయిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్కడ నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ తాత్కాలికంగా ప్రభుత్వాన్ని ఏర్పాటైతే చేయనున్నారు. అధ్యక్షుడు మహమ్మద్ షాహుద్దీన్ అనగా నేతృత్వంలో జరిగిన కీలక సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే రేపు గురువారం అనగా ఉదయం 8 గంటలకు మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్లో ప్రధానిగా స్వీకారం అయితే చేయబోతున్నారు. కొత్త ప్రధానిగా మహమ్మద్ యూనస్ ఎవరు? మహమ్మద్ యూనస్ ఒక వ్యాపారవేత్త, ఆర్థికవేత్త, పౌర సామాజిక నేత. గతంలో గ్రామీణ బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేశారు. గ్రామీణ బ్యాంకును స్థాపించి పేద ప్రజలకు సేవలు అందించినందుకు ఆయనకు 2006లో నోబెల్ శాంతి బహుమతి కూడా లభించింది. అయితే విద్యార్థుల ప్రతిపాదనను పరిగణలోకి తీసుకున్న అనంతరం అధ్యక్షుడు మహమ్మద్ షహుద్దీన్ నేతృత్వంలో జరిగిన కీలక సమావేశంలో మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రధానిగా నడిపించి బాధ్యతలు కూడా అప్పగించాలని నిర్ణయించారు. మొత్తం మీద అయితే దేశానికి కొత్త ప్రధాని అయితే నియామకం అయితే జరగబోతుంది అనమాట. కొత్త ప్రధాని రాబోతుంది.